అంతకుముందు తూర్పుగోదావరి జిల్లా రామవరంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. టీడీపీ అధినేత చంద్రబాబు తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు. సైకిల్ను మంటలో విసిరేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు కట్టప్ప రాజకీయాలు చేయవద్దంటూ నినాదాలు చేస్తున్నారు. అనపర్తి అసెంబ్లీ టికెట్ను ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇచ్చారు చంద్రబాబు. అయితే పొత్తులో భాగంగా ఆ స్థానం బీజేపీకి వెళ్ళింది. శివకృష్ణంరాజుకు కమలం పార్టీ టికెట్ ఇచ్చింది. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న నల్లమిల్లి రెబల్గా పోటీ చేయాలని భావిస్తున్న ఆయన తన నివాసంలో అనుచరులతో సమావేశమయ్యారు. భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారు. ఈ సమావేశం తర్వాత ప్రెస్ మీట్ నిర్వహించి కీలక ప్రకటన చేయబోతున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. 40 ఏళ్లుగా తన కుటుంబాన్ని నమ్ముకొని పోరాడుతున్న కార్యకర్తల కోసం కఠిన నిర్ణయం తప్పదన్నారు నల్లమిల్లి. తనకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి మాట మాత్రం చెప్పకుండా లాగేసుకున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 5 ఏళ్ల పాటు వైసీపీ నేతలతో ప్రత్యక్ష యుద్ధం చేశారని, తనపై 39 అక్రమ కేసులు పెట్టిందని, అయినా టీడీపీ కోసం పనిచేశానని చెప్పారు. తన కార్యకర్తలపైన కేసులు పెట్టినా వెనక్కి తగ్గలేదన్నారు ఆయన. పార్టీ కోసం ఇంత కష్టపడితే చివరికి తనకు టికెట్ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు నల్లమిల్లి. దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు రాజమండ్రి నుంచి.
టీడీపీ జనసేన పొత్తులో భాగంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి టికెట్ను బీజేపీ కేటాయించడం జరిగింది. అయితే బీజేపీ ఇక్కడికే కేటాయించడం పట్ల టీడీపీ శ్రేణులు ఒక్కసారిగా ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి జరుగుతున్నది. అయితే ఇక్కడ సంబంధించి టీడీపీ టికెట్ను సంబంధించి మొదటి జాబితాలోనే మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టీడీపీ టికెట్ కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎటువంటి సమాచారం తనకి ఇవ్వకుండా ఒక్కసారిగా టికెట్ బీజేపీకి ఇస్తున్నామని చెప్పేసి వచ్చిన ప్రకటనల నేపథ్యంలోని పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతున్నది. అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వగ్రామమైన రామవరంలోని ప్రస్తుతం ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ అంతా కూడా టీడీపీ జెండాలు, అలాగే ఎన్నికల సామాగ్రికి సంబంధించిన అన్నీ కూడా పార్టీ శ్రేణులంతా కూడా దగ్ధం చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అధిష్టానానికి, టీడీపీ అధిష్టానానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కట్టప్పగా వ్యవహరిస్తున్నారు, కట్టప్ప వైఖరి వద్దు మాకు అని చెప్పేసి చంద్రబాబుకు వ్యతిరేకంగా ఇక్కడ నినాదాలు చేయడం జరుగుతున్నది. వీళ్ళందరినీ కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వారించినప్పటికీ కూడా తను ఎవరు కూడా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ తమ నిరసన తెలియజేయడం జరుగుతున్నది. అయితే ఇక్కడ చూస్తే అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ అభ్యర్థికి అక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే కూడా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ రామకృష్ణారెడ్డి ఇంటికి చేరుకోవడం జరిగింది. రామకృష్ణారెడ్డిని రామవరంలోనే ఆయన కార్యకర్తలతోటి ఇప్పుడు సమావేశం అయ్యారు. మరికొద్ది సేపట్లోనే ఆయన కీలక నిర్ణయాన్ని తీసుకుంటానని చెప్పి ప్రకటించడం జరిగింది.